మా కూటమి ప్రభుత్వం గతంలో కల్తీ నెయ్యి గురించి ఈరోజు కొత్తగా లేవనెత్తిన సమస్య అయితే కాదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఏదైతే మనము తిరుపతి దేవస్థానం మన చాలా అత్యంతంగా మనము భావించే తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందని చెప్పి వైసీపీ ప్రభుత్వం విఫలమైందని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఒక అంబటి రాంబాబు అనే ఆంబోతు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఆయన కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడం చాలా దారుణం. ఆ వ్యక్తికి తెలిసిందల్లా ఒక అంబటి రాంబాబు ఆంబోతుకి వానికి తెలిసిందల్లా ఒకటే, గంట అరగంట, అది తప్పితే వానికి తెలిసింది ఏంది లేదు. వాని ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఆ రోజు ఏదైతే చేసిందో స్వార్థపూర్వకంగా ఆ రోజు లాస్ట్కు ప్రజలు తినే ఆ రోజు మనం ఎంతో గొప్పగా ఈరోజు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన వెంకటరామ స్వామిని ఎంతో గొప్పగా కొలుచుకుంటే ఆ స్వామి పెట్టే నైవేద్యంలో కూడా వాళ్ళు కల్తీ నెయ్య ఏదో దుప్పుల నెయ్యి అవి ఇవన్నీ కలిపేసి ఆ రోజు జనాలను మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మేము ఈ రోజు కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాట్లాడే విషయం కాదు. ఆ రోజు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు చేసినాము, ఈ రోజు కూడా అదే చేస్తున్నాము. కానీ అంబటి రాంబాబు నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది, లేదంటే ఆ వ్యక్తిని మాత్రం గుడ్డలు ఊడదీసి తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు గుడ్డలు ఊడదీసి వాడిని ఎక్కడైతే వాడు ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ కాన్స్టిట్యున్సీలోనే వాడిని గుడ్డలు ఊడదీసి నడి రోడ్లో నిలబెట్టే పరిస్థితి వస్తుందని చెప్పి కూటమి సభ్యుల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మాకు ఏదైతే మా ఇన్ఛార్జ్ గారు కానీ, పైడా శ్రీరామన్న గారు కానీ, మాకు యువనాయకులు యువగళం అధినేత నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా మా అధినేత మా చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు సంస్కారం అనేది నేర్పించినారు. లేదంటే వానికి కూడా ఖచ్చితంగా ఈరోజు అదే ఏదైతే వాడు మాట్లాడినాడో వాళ్ళ అమ్మని వాళ్ళ అబ్బని వాళ్ళని ఎవరినైనా మేమైనా మాట్లాడగలం. కానీ మా సంస్కృతి అది కాదు. మా కూటమి ప్రభుత్వం ఒకటే నిదానం, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా ముందుకు పోతుంది కూటమి ప్రభుత్వం. అది చూసి ఓర్వలేక ఇటువంటి ఎదవలు ఇటువంటి సన్నాసి కూతలు కూస్తారు. కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మా పక్కన జనాలు ఉన్నారు, మా పార్టీ మా కూటమి ప్రభుత్వం ముందుకు పోయేది ఉంటుంది. కానీ ఇటువంటి ఎదవల్ని ఎవరు జనాలు అయితే సహించే పరిస్థితి లేదు.